కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామినిశ్రుత జనప్రియదానశీలే శ్రీవేంకటేశ దయితే తవ సుప్రభాతం. మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామినిశ్రుత జనప్రియదానశీలే శ్రీవేంకటేశ దయితే తవ సుప్రభాతం. తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్నముఖచంద్రమండలే విధిశంకరేంద్రవనితాభిరర్చితే వృషశైలనాథ దయితే దయానిధే. అత్ర్యాది సప్తర్షయः సముపాస్య సంధ్యాम् ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నాः శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పంచాననాబ్జ భవ షణ్ముఖ వాసవాద్యాः త్రైవిక్రమాదిచరితం విబుధాస్తువంతి భాషాపతిః పఠతి వాసరశుద్ధిమారాత్ శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఈషత్ప్రఫుల్ల సరసీరుహనారికేల పూగద్రుమాది సుమనోహర పాలికానాం ఆవాతి మందమనిలः సహ దివ్యగంధైः శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఉన్మీల్య నేత్రయుగముత్తమ పంజరస్థాः పాత్రావశిష్ట కదలీఫలపాయసాని భుక్త్వా సలీలమథ కేలిశుకాः పఠन्ति శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. తంత్రీ ప్రకర్ష మధురస్వనయా విపంచ్య గాయత్యనందచరితం తవ నారదోऽపి భాషా సమగ్రమసహృత్కరచారరమ్యం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. భృంగావళీ చ మకరందరసానువిద్ధ జంకార గీత నినదైः సహ సేవనాయ నిర్యాత్యుపాంత సరసీ కమలోదరేభ్యः శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
योषा गणेन वरदध्नि विमथ्यमाने घोषालयेषु दधिमन्थन तीव्रघोषाः रोषात् कलिं विदधते ककुभश्च कुम्भाः शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। पद्मेश मित्रशतपत्रगतालिवर्गाः हर्तुं श्रियं कुवलयस्य निजाङ्गलक्ष्म्या भेरी निनादमिव बिभ्रति तीव्रनादम् शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। श्रीमन्नभीष्टवरदाखिल लोकबन्धो श्री श्रीनिवास जगदेकदयैक सिन्धो।
వరదరం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్.
దేవస్య ధీమహి
గతంలో AVOPA ఎక్స్ ప్రెసిడెంట్, అప్పుడే ఈ కంప్యూటర్ సిస్టమ్స్ లాంచ్ చేసినాము. ముఖ్యంగా మన వైశ్యుల్లో టెక్నికల్ స్కిల్స్ బాగా డెవలప్ కావాలనేది మా ఉద్దేశం. అంటే మనం బాగా అన్నీ చేస్తాం, అన్ని పనులు చేస్తాము. ఏదైనా బిజినెస్ పరంగా అయితే మనం బాగా ఇంట్రెస్టెడ్గా చేస్తాము. కాకపోతే టెక్నికల్ స్కిల్స్ కూడా బాగా డెవలప్ అయితే మనం ఏ విధంగా అయినా ఎక్కడైనా మనము ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి మేము ఈ Tally plus MS Office, C language. ఇప్పుడు మీరు ఫస్ట్ ఇంజనీరింగ్లో చేస్తారు, చేరిన ఫస్ట్ సెమిస్టర్లోనే మీకు సి లాంగ్వేజ్ వస్తుంది. ఆ సి లాంగ్వేజ్ కోసం మళ్ళీ మీరు బయట పరిగెత్తాలి. అందుకని ఇంటర్ అయిపోయిన విద్యార్థులకు అందరికీ సి లాంగ్వేజ్ చేరమని చెప్తాం. ఇంటర్ అయిపోతే ఆల్మోస్ట్ ఆల్ అందరూ ఇంజనీరింగ్ చేరే వాళ్ళు చాలా మంది ఉంటారు.
చెప్పనా?
ఇంజనీరింగ్ చేరినా చేరకపోయినా ఇంటర్ అయిపోయింది అంటే సి లాంగ్వేజ్ నేర్చుకొని ఉంటే వాళ్ళకి మంచిదే, ఎప్పుడైనా అది ఉపయోగపడుతుంది.
అవును.
సి లాంగ్వేజ్ ఉపయోగపడుతుంది, ఎంఎస్ ఆఫీస్ ఉపయోగపడాయి.
అవునా?
అవి నిరంతరం మీకు ఉపయోగపడే సబ్జెక్ట్స్ అన్నమాట.
ఏం లేవు అసలు.
అదే సబ్జెక్ట్స్ కోసం మనం బయట పోయి 1000 రూపాయలు, 1500, 2000 రూపాయలు పెట్టి కూడా చేస్తాం.
అవును. ఏమో.
మేము ఇక్కడ అతి తక్కువ అమౌంట్ ఊరికి అప్లికేషన్ కాస్ట్ తీసుకొని పెట్టిస్తున్నాం.
ఏమో ఉండు, వచ్చి మాట్లాడతాను.
అయినా మన వాళ్ళు రావాలంటే ఎందుకో ఇబ్బంది పడుతున్నారు, అది మాకైతే తెలియడం లేదు. క్లాసెస్ అయితే బాగుంటాయి, సార్ వాళ్ళు బాగా చెప్తారు. Sir Kumar sir degree college పిల్లలకి అందరికీ సి లాంగ్వేజ్ నేర్పిస్తాడు, బీటెక్ పిల్లలకు కూడా సి లాంగ్వేజ్ నేర్పిస్తూ ఉంటాడు. ఎంఎస్ ఆఫీస్ కూడా చాలా బాగా చెప్తాడు సారు. టాలీకి ఒక ఆయన యువరాజ్ సార్ అని వస్తూ ఉన్నాడు.
అకౌంట్ ప్యాకేజ్, టాలీ అంటే అకౌంటింగ్ ప్యాకేజ్ అనమాట.
చెప్పురా.
అంటే మనం డైలీ చేసేటటువంటి కార్యక్రమాల్లో ఒక బిజినెస్ చేస్తున్నాము, మనం ఎంత పర్చేస్ చేసినాము, ఎంత ఖర్చు పెట్టినాము, మనకి ఎంత ఇన్కమ్ వచ్చింది, ఆ ఇన్కానికి ఎంత ట్యాక్స్ కట్టాలా అని తెలియజేసేది టాలీ.
నువ్వు ఇంటికాడ పోయి తీసుకోపో, నేను ఉన్నా పోపా. మా అమ్మ ఉంది పో, ఇచ్చాది పో, ఏమంది పో,
అది నేర్చుకుంటే మనం ఎక్కడైనా కంపెనీస్లో కానీ, షాపుల్లో కానీ, ఆడిటర్ల కాడ కానీ మనమే సొంతంగా ప్రాక్టీస్ చేసి నేర్చుకున్న తర్వాత మనం చేయడానికి అది ఓన్ ప్రొఫెషన్గా కూడా డెవలప్ చేసుకునే దానికి అవకాశం ఉంది.
కిందనే ఉంది పో.
సో ఇట్లాంటి ఫ్యూచర్ ఉన్నటువంటి సబ్జెక్ట్స్నే మనం ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మీ ఇంటి దగ్గర ఉన్న మన పిల్లలకి చెప్పండి. మన వాళ్ళకి ఉంటారు కదా, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కూడా ఖాళీగా ఎందుకు తిరుగుతారో ఆ గంట గంటన్నర రాండి, నేర్చుకోండి. ఒక్కొక్కటి కంప్యూటర్ మీద అవగాహన పెంచుకుంటే రెండో దానికి మీరే స్టెప్. ఇప్పుడు ఈ 10th క్లాస్లో ఇది నేర్చుకున్నారనుకోండి, రేపు ఇంటర్మీడియట్ సమ్మర్ సెలవుల్లో సి లాంగ్వేజ్ మీరే రావచ్చు. సో ఒక్కొక్క దాని మీద మనం అవగాహన పెంచుకొని స్కిల్ డెవలప్మెంట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈవెన్ సీఎం చంద్రబాబు నాయుడు కూడా పరిగెత్తనాడు. దేనికోసం పరిగెత్తనాడు? సాఫ్ట్వేర్ కంపెనీలు రావాలా, ఉద్యోగాలు రావాలా, స్కిల్ డెవలప్మెంట్ ఉండాలా, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టెక్నికల్ కెపాసిటీ రావాలా అని వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. రకరకాలైనటువంటి హబ్స్ అన్ని డెవలప్ చేస్తున్నారు. సో ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనకు దగ్గరగా అన్నీ అనుకూలంగా మనం పెట్టినప్పుడు మనం ఒకరి నుంచి ఒకరికి మనమేం అడ్వర్టైజ్మెంట్ ఇవ్వము. మనంతా ఏదన్నా మెంబర్స్ ద్వారా లేదంటే వాట్సాప్లో మనం పెడతాం. కాబట్టి మౌత్ క్యాన్వాస్, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు అనేది మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా చెప్తే అది వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. మీతో పాటు వాళ్ళు వచ్చి నేర్చుకుంటారు. ఎక్కువ టైం మీకు ప్రాక్టికల్స్ కూడా ఇస్తారు. మీరు బాగా ప్రాక్టీస్ చేసి మంచిగా నేర్చుకుంటే సర్టిఫికేషన్ కూడా ఇస్తారు. మీరు బాగా కంప్లీట్ చేస్తే సర్టిఫికేషన్ ఉంటుంది. ఆ సర్టిఫికేట్ ఉన్నదంటే మీరు ఎక్కడైనా ఎప్పుడైనా ఇప్పుడు ఒకసారి నేర్చుకునే విధంగా మీరు సైకిల్ నేర్చుకున్నారా అందరు? దాదాపు అందరికి సైకిల్ తొక్కడం వస్తుందా? వస్తుందే రాదా? ఆల్మోస్ట్ ఆల్. కానీ ఇప్పుడు సైకిల్ నేర్చుకోకపోయినా పెద్దోళ్ళు మీరు ఇప్పుడు బండి నేర్చుకుంటారు కదమ్మా, టీవీఎస్లో స్కూటీలో అవసరాన్ని బట్టి నేర్చుకుంటారా నేర్చుకోరా? నేర్చుకుంటారు, వస్తాయి కదా మీకు. ఒక 5 ఏళ్ళు మీరు స్కూటీ కానీ సైకిల్ కానీ నడపలేదు అనుకోండి, 6వ సంవత్సరం నడుపుతారా నడపలేరా? నడుపుతారా నడపలేరా? నడుపుతారు కదా. అంతే, ఈ స్కిల్ ట్రైనింగ్ కూడా అట్లే ఉండాలి. మీరు ఇప్పుడు నేర్చుకొని ఉంటే ఇప్పుడు ఉపయోగపడకపోయినా 4 ఏళ్ళకి మీ అవసరానికి అది ఉపయోగపడుతుంది. కాబట్టి మనకి ఇప్పుడు అవకాశం ఉంటుంది, మనం ఫ్రీగా ఉండగలుగుతాం. ఇప్పుడు ఇంకొక 6 ఏళ్ళు 7 ఏళ్ళు పోయినాక మనకు బాధ్యతలు పెరుగుతాయి, సమస్యలు పెరుగుతాయి, మనం చదివేటి ఎక్కువ ఉంటాయి. సో అట్లాంటప్పుడు మళ్ళీ మనం నేర్చుకోవాలంటే ప్రత్యేకమైన టైం పెట్టి దాని మీద ప్రెషర్ పెట్టి టెన్షన్ పడి నేర్చుకుంటూ ఉండాలి.
సో అట్లాంటి అవకాశం లేకుండా ఇప్పుడు మనం ఫ్రీగా ఉన్నప్పుడే బాగా నేర్చుకుంటే ఆ రోజు మనకి ఇది ఉపయోగపడుతుంది.
ఉందిలే.
ఇప్పుడు ఎందుకు ఏం పని ఉంది? ఇప్పుడు చాలా మంది పిల్లలు చెప్తా ఉంటారు, ఇప్పుడు మీ వయసు ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు బాగా ఆడుకుంటుంటారు, నేను కంప్యూటర్ క్లాస్ పోతున్నారంటే ఆ ఏం పని రా ఆడుకోకుండా మళ్ళీ నేర్చుకోవచ్చు ఇంటర్ అయిపోయినాక అంటారు. అవునా కదా?
కొంచెం తీసుకున్నా మీరు ఉన్నారు మిమ్మల్ని కాబట్టి.
అంటే మనకు కూడా ఏమనిపిస్తుంది, ఏది వాడు ఆడుకుంటా అంటే నేను కంప్యూటర్ క్లాస్ పోవడం ఎందుకు, నేను కూడా ఇంటికాడ ఉందాంలే. కానీ నువ్వు ఈరోజు నేర్చుకుంటే 5 ఏళ్ల తర్వాత వాడికంటే నువ్వు ఒక స్టెప్ ముందు ఉంటావు దేంట్లో, దీనికి సంబంధించిన నాలెడ్జ్. సో కాబట్టి మీరు ఈ సెలవుల్లో ఈ అవకాశాన్ని AVOPA ద్వారా మనం ఇచ్చేటటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎక్కువ మంది పిల్లలకి, మీ ఇంటి చుట్టుపక్కల ఉండే పిల్లలందరికీ తెలియజేసి సంఖ్య కూడా ఎక్కువ వచ్చేదానికి సహకరించండి. ఓకేనా? అవేర్నెస్ తీసుకురండి, వాళ్ళకి చెప్పండి, రే బాగుండాలి, సిస్టమ్స్ ఉన్నాయి, బాగా నేర్చు.
చదువుకోవాలనే ఆలోచనతో సారు బంగారు నరసింహ గారు గతంలో 1,50,000 రూపాయలు ఇచ్చారు. సార్కు ధన్యవాదాలు. అట్లాగే ఈ సార్ వాళ్ళు కూడా దాదాపు తలా 1,00,000 రూపాయలు ఇచ్చారు.
ఆ.
1,00,000 రూపాయలు కాకుండా కొంతమంది 50,000 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 25,000 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 10,000 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 20,000 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఏమి? ఏమా?
వాళ్ళందరూ డబ్బులు తీసుకొని బ్యాంకులో వేసి దానికి వచ్చే వడ్డీని మీకు ఈ రకంగా ఉపయోగిస్తున్నాము. అలాగే ఈరోజు మీరు వచ్చిన అప్లికేషన్ ప్రకారము మీకు కొన్ని దాదాపు 100 రూపాయలు అట్లా అప్లికేషన్ ఫీ అని మేమైతే అనౌన్స్ చేసినాము. కానీ ఒక పెద్ద మనిషి శ్రీ వాణి టైప్ ఇన్స్టిట్యూట్ ఆయన సుబ్బరాయుడు సారు వాళ్ళ దగ్గర కూడా ఇప్పించుకోండి సార్, ఆ డబ్బు కూడా నేనే ఇస్తాను అని ఆయన చెప్పారు. కాకపోతే ఈరోజు రాలేకపోయినారు. రేపు అనుకున్నారంట, యాక్చువల్గా మర్చిపోయి రేపు అనుకొని రాలేకపోయినారు.
చెప్పు నాన్న.
సార్ ఫోన్ చేస్తే ఇంకా రెడీ కాలేదు సార్, రేపు అనుకున్నాను అని.
ఏనా?
సరే సార్ అన్నాను.
ఆ.
మళ్ళీ సార్ ఇప్పుడు మీరు అప్లికేషన్ ఫీజు కూడా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, అది కూడా సార్ ఇస్తానన్నారు.
ఏం తేలా? అడిగా.
సార్కు ధన్యవాదాలు.
క్లాప్స్.
మీరు ఏ సమస్య వచ్చినా ఫస్ట్ సార్కు చెప్పండి, సార్ ఇది అని, సార్ మాకు తెలియజేస్తారు. అది కూడా అయినా కూడా మీకు అవ్వలేదు, సాల్వ్ అవ్వలేదు అనుకుని అప్పుడు మళ్ళీ మాకు చెప్పండి. సారే దాదాపుగా ఇక్కడ ఏ సమస్య వచ్చినా సాల్వ్ చేస్తారు. కానప్పుడు మేము వస్తాము, మేము వచ్చిపోతూ ఉంటాము, మధ్య మధ్యలో చూస్తూ ఉంటాము. కాబట్టి మీరు బాగా చదువుకొని మీరు ఇంకొక 10 మందికి తెలియజేసి ఇక్కడ సార్ వాళ్ళు బాగా చెప్తున్నారు, మీరు రండి నేర్చుకోండి అని 10 మందికి ఇంకో చెప్తే మనం ఇంకో బ్యాచ్ అయినా మళ్ళీ స్టార్ట్ చేద్దాం. సాయంత్రం కూడా వస్తామనేసి వేరే వాళ్ళు కొంతమంది అడిగారు. ఇంకో సాయంత్రం వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు సార్కు చెప్పండి పేరు, సార్ పలానా వాళ్ళు వస్తామన్నారు, పేరు సెల్ నెంబరు సార్కు చెప్పినారంటే, సార్తో మాట్లాడించినారంటే మీరు సార్ రాసుకుంటారు. ఆ బ్యాచ్ టైం ఏదనేది చెప్తారు. ఆ సెకండ్ బ్యాచ్ కూడా చెప్పండి. ఓకేనా?
ఎందుకంటే ఆ దినం ప్రారంభోత్సవానికి ఇన్వైట్ చేయకుండా ఈ పొద్దుటికి అయినా గుర్తించి చేసినందుకు చాలా ప్రత్యేక ధన్యవాదాలు
అది మీ ఇన్స్టలేషన్ అయిపోయింది సార్. అది అప్పటికి కంప్యూటర్స్ పెట్టేసినాం మీరు ఇచ్చేటప్పటికి.
తెలియజేయండి. ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
అదే అంటే అప్పుడు పిలిచలేదని నేను చెప్తున్నాను.
రెండోది వచ్చి విద్యార్థిని విద్యార్థులకు నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏమంటే, ఫ్యూచర్ మా పెరేజ్ అంతా మాన్యువల్ అయిపోయింది, కంప్యూటర్ అన్నదే ఆలోచన లేదు.
20 మంది ఉన్నారు బ్రో. 20.
ప్రస్తుతం అంతా IT field, computer knowledge ఉంటేనే ఫ్యూచర్ అనేది ఉండాలి. ఇప్పుడు ఎంత ఎఫిషియన్సీగా కంప్యూటర్లో ఉంటే గిన క్వాలిఫికేషన్తో కూడా కంపెనీస్ చూడరు, టాలెంట్ని బట్టి చూస్తారు. ఎందుకంటే మా మనవడు బీఎస్సీ కంప్యూటర్స్ చేసినాడు పులివెందులలో, బాగా శ్రద్ధగా దానిపైన అవగాహన ఉన్నది, ఒక లెవెల్కి వచ్చినాడు. ఫస్ట్ ఇన్స్టాన్స్లోనే 12 లక్షలు ప్యాకేజీతో చేరినాడు. అది 4 ఇయర్స్ కంప్లీట్ అయితేనే ఇప్పుడు ఎంత నెక్స్ట్ ప్రమోషన్లో ఎంత రావచ్చు అని చెప్పచ్చు మీరు? 1 crore, 1 కోటి రూపాయలు సంపాదిస్తున్నాడు అమెరికాలో. నా అది క్వాలిఫికేషన్ ఏమంటే బీఎస్సీ కంప్యూటర్సే. కనుక మీరు శ్రద్ధగా ఈ కోచింగ్ ఇచ్చే సార్తో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తెలుసుకొని బాగా ఎఫిషియన్సీగా వస్తే ఫ్యూచరు మీ కాళ్ళపైన మీరు నిలబడడానికి అవకాశం ఉంటుంది. ఇదే మా సిన్సియర్.
MS office ప్రారంభోత్సవం సందర్భంగా హాజరైనటువంటి AVOPA సభ్యులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా వందనాలు. ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం మనం నేర్చుకుంటున్నామంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఊరికే ఫోటోలు దిగలే, వాళ్ళందరూ దాతలు, లక్షలు ఇచ్చినటువంటి వాళ్ళు. సార్ కూడా 1.5 లక్షల రూపాయలు ఇచ్చినారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఈ కంప్యూటర్ నేర్చుకుంటే ఎంఎస్ ఆఫీస్, సి ప్రోగ్రామ్, ఇంకా చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి. ఇప్పుడు బేస్ మీకు ఇవి నేర్చుకుంటామంటే ఇప్పుడు ఆయన చెప్పినాడు ఉదాహరణ, మా వాడు కోటి రూపాయలు సంపాదిస్తున్నారని. ఇట్లా ఫ్యూచర్ భవిష్యత్ అనేది మీకు చాలా బాగుంటుంది. కాబట్టి కష్టపడి ఈరోజు సార్ చెప్పే ప్రోగ్రాంలు అన్నీ విని, డౌట్లు ఉంటే అడిగి తెలుసుకొని బాగా నేర్చుకుంటే ఇక్కడ సి ప్రోగ్రామ్ చెప్తున్నాము, ఎంఎస్ ఆఫీసు, టాలీ షీట్ అన్నీ అప్పుడు చెప్పినట్టే మాకు సంఖ్యదీని వస్తే ఇక్కడ ఏర్పాటు చేసేదానికి బాగుంటుంది. ఇంకా మీరు మీ పక్కన కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే అయినా చెప్పండి, ఇట్లా ఎంఎస్ ఆఫీస్ చెప్తున్నారు రాండి, అక్కడ మనం డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, మీరు బయట పోయి నేర్చుకుంటే నా 2000 రూపాయలు ఇవ్వాలా, అదేం లేదు కదా. ఇక్కడ సార్ కూడా బాగా బ్రహ్మాండంగా చెప్తారు. సారు నేర్చుకోండి, డెవలప్ కాండి, ఫ్యూచర్లో పోయి కొద్దీ ఈ కంప్యూటర్ జ్ఞానం పరిజ్ఞానం బాగా ఉండాలి మనకు. అది తెలుసుకొని మీరు బాగా ప్రవర్తించి ఇక్కడ బాగా ఇక్కడ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు బాగా నేర్చుకొని అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ విరమించుకుంటున్నాను.
మేము ఈ కంప్యూటర్ క్లాసెస్ పెట్టాలని ఒక సంవత్సరం అనుకుంటున్నాము. కానీ మేము అనుకున్నంతగా స్టూడెంట్స్ రావడం లేదు. ఖర్చు పెట్టేదానికి మేము రెడీగా ఉన్నాం AVOPA. కానీ ఆ స్టూడెంట్స్ రావడం లేదు. మాకు చెప్పేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు వస్తున్నారు. కాబట్టి మీరు చేయాల్సింది ఏమంటే, డెవలప్ కావాలంటే మీరు డెవలప్ కానీ మీ ఫ్రెండ్స్ను డెవలప్ చేసి రెండు మూడు క్లాసులు రన్ అయ్యేటట్టుగా చూడవలసింది కోరుతున్నాము. ఎందుకంటే ఇంతమంది డెవలప్ అయితే AVOPA కూడా మేము అంత సహాయం చేసినట్టు మాది. కాబట్టి మీరు కూడా మీ ఫ్రెండ్స్కి చెప్పి ఇంకా డెవలప్ అయ్యే విధంగా చూడండి.
కాదురా, చిన్న కంప్యూటర్ లోపల పెట్టినారా ఏమన్నా?
First of all off అంటే అక్కడ ఒక ఎలక్ట్రానిక్ డివైస్ ఎలా వర్క్ బేస్ చేసుకుని రన్ అవుతుంది? ఆన్ ఆఫ్ బేసిస్ ప్రకారం. ఓకే, కానీ ఇక్కడ ఇంకా ఏమన్నాం? ఈ కంప్యూటర్ అని కూడా అన్నాం. ఓకే, ఎందుకు ఇక్కడ ఈ ఆన్ ఆఫ్కి వచ్చేసి ఏమి ఇచ్చేస్తారంటే వన్స్ అండ్ జీరోస్ ఇచ్చేస్తారు.